వ్రతకల్పము శ్రీ ఈ అధ్యాయమును మనకు తపస్సంపన్నులైన సాక్షాత్తు శ్రీ విశ్వామిత్రుల వారు అనుగ్రహించారు ఓ కలియుగవాసులారా శ్రీనివాసుని ప్రియభక్తులారా మీరు ఆచరిస్తున్న ఈ శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పము అతి పవిత్రమైనది మహా మహిమాన్వితమైనది కలియుగములో ఆ శ్రీ మన్నారాయణుని కరుణా కటాక్షములు పొందడానికి మిక్కిలి సులభ మార్గము పూర్వకాలమున అనేక మంది శ్రీవారి భక్తులు ఈ వ్రతమును ఆచరించి తమ తమ అభీష్ట సిద్ధి పొంది ఉన్నారు ఇంత సులభతరమైన వ్రతకల్పము మనకు అనుగ్రహించిన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ముందుగా మనమందరము నమస్కరించవలను పూర్వకాలమున మగధ సామ్రాజ్యములో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియ భక్తుడు ఉండేవాడు అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానము కలిగిరి ఎంతో పాండిత్యము కలిగినను మిక్కిలి కలిగిన భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణునినే ప్రార్థిస్తూ ఉండేది అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చిన కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఆ దంపతులు కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది తారామతికి ఎల్లప్పుడూ వీరి వివాహము ఎట్లా జరిపించవలెనా అని చింతగా ఉండేది ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ కాలం గడుపుతుండేది ఓ శ్రీనివాస భక్తులారా ఆశ్రిత జనరక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన భక్తులన్న అపార ప్రేమయని మనందరికీ తెలిసినదే కదా ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణు ఇంటి తలుపు తట్టాడు అయ్యా నేను వంగదేశపు వాసిని ఒక యజ్ఞ నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిపోతుని అర్థించాడు అందులో విష్ణు చిత్తులు స్వామి అంతకు మించిన అదృష్టం మాకేమున్నది అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణునితో సమానమని మన పురాణాలు పురాణాలుస్తున్నాయి కదా తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంటిలో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణుడిని లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించాడు ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరము ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు ఏమమ్మా దిగులుగా ఉన్నావు ఏమిటి నీ బాధ ఏమి సంకోచించకుండా చెప్పు అన్నాడు అప్పుడు తారామతి స్వామి తమరు మహా తప సంపన్నులు తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుల మాదిరిగా ఉన్నారు మీ వద్ద దాచేదేమున్నది నా మనోవేధంతా నా పుత్రికల వివాహం గురించి అని విన్నవించుకున్నది అంతటా ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి తల్లి నీ బాధ నేను గ్రహించి తిని నీ కష్టములన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదముగా వివాహము కాగలగుట్టకు ఒక అద్భుత వ్రతము మీకు చెప్పుదును ఈ వ్రతము ఆచరించిన మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు శ్రీ వెంకటేశ్వర వ్రతమను ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానమునంతయు ఆ దంపతులకు వివరించాడు అంతటా విష్ణుచిత్రుడు స్వామి మహాసంతోషం ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటున్నది ఎన్నో రోజులు ఎందుకు శుభస్య శీఘ్రం కదా మన పెద్దలు ఈ రోజు మాఘ ఎంతో శుభదినము ఈ రోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరించదము అని విష్ణు చిత్తులు తారామతి దంపతులు ఇద్దరు తమ కుమార్తెలందరితో కలిసి ఆ రోజు సాయంకాలముననే బంధుమిత్రులను పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు వచ్చిన భక్తులందరూ వ్రతము పూర్తయిన పిమ్మట తీర్థ ప్రసాదములు స్వీకరించి తమ తమ గృహములకు వెడలవి అప్పుడు విష్ణుచిత్రవారు భార్య సమేతముగా ఆ బ్రాహ్మణోత్తమునకు పాద నమస్కారం కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నారు అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రత తీర్థ ప్రసాదములు తానును స్వీకరించి మనోభీష్ట సిద్ధిరస్తు శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు ఇంతలో చీకటి పడి అయినది అంతటా విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణునికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్ల పర్యంతముగా స్వామి కడుపేదనైన నా వద్ద ఇంతకుమించి మంచి దుప్పటి లేదు ఈ రాత్రికి నన్ను క్షమించి దీని అందే విశ్రమించవలసింది అని వేడుకున్నాడు అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవలసినది లేదని తను బయట వసారాలో పడుకుంటానని చెప్పాడు కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది అంతా కటిక చీకటి గాఢాంధకారములో కంటికి ఏమీ కానరావట్లేదు విష్ణు చిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది కానీ ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడిపారు ఆ కుటుంబం అంతా ఇంతలో తెల్లవారింది వాన తేలికపడింది బయట బ్రాహ్మణుడు ఏమైనాడో అని ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటికి వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది అక్కడ విప్రోత్తముడు లేడు చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహము చిరునవ్వుతో కనిపించింది జరిగినదంతా ఆ దంపతులకు అర్థమైంది వారి ఆనందానికి అవధులు లేవు వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీ ఆహా ఏమి మన భాగ్యము కాని ఆ స్వామివారిని గ్రహించలేకపోతేమే చివరికి చినిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళకద్దుకుని ఇంట్లోకి వచ్చారు ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది అంతటా ధనరాశులే ఆహా స్వామి వారి వ్రతకల్ప మహాత్ము వలన కదా ఇదంతయు జరిగింది అని ఆ స్వామిని అనేక విధాల స్థుతించారు చూశారా సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానము చెప్పడమే కాకుండా తీర్థప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తాడు మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామి కరుణా కటాక్షాలు పొందండి శ్రీ లక్ష్మి శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని విశ్వామిత్రుల వారు సెలవిచ్చారు గోవిందా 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 గోవింద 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 రెండవ అధ్యాయము సమాప్తం శ్రేయ కాంతాయ కళ్యాణ నిధయే నిధయే ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం